రాజకీయాల్లో ఆయన సీనియర్ మోస్ట్ నాయకుడు, అంకెల లెక్కలు తెలిసిన పొలిటికల్ మాస్టర్. దివంగత వైఎస్ హయాం నుంచి మొన్నటి Jagan జనమ వరకు అన్నీ తానే చూసుకున్న లీడర్. అలాంటి సీనియర్ నాయకుడు ఓటమి తర్వాత హట్టయ్యారా? తనకంటే అన్నిట్లోనూ జూనియర్ అయిన ఓ లీడర్ చేతిలో ఓడిపోయానన్న బాధ నుంచి తేలుకోలేకపోతున్నారా? అది జీర్ణించుకోలేక ఇక రాజకీయాల నుంచి తప్పుకోవాలని డిసైడ్ అయ్యారా? ఇంతకీ అంత పెద్ద నిర్ణయం తీసుకోబోతున్న ఆ సీనియర్ లీడర్ ఎవరు? పొలిటికల్ రిటైర్మెంట్ తీసుకోవాలని ఎందుకు అనుకుంటున్నారు? Watch this.
Dharmana Prasada Rao మాజీ మంత్రి, రాజకీయాల్లో సీనియర్ లీడర్. శ్రీకాకుళం జిల్లాను ఒకప్పుడు తన కనుసైగతో శాసించిన Dharmana పొలిటికల్ రిటైర్మెంట్ తీసుకుంటున్నారన్న చర్చ జిల్లా వ్యాప్తంగా గుప్పుమంటోంది. ఇప్పటికీ చాలా కాలంగా ఎన్నికల్లో పోటీ చేస్తున్న కారణంగా ఇక ప్రత్యక్ష రాజకీయాల నుంచి తప్పుకోవాలని డిసైడ్ అయినట్లు ఆయన అనుచరులు చెప్పుకుంటున్నారు. దానికి కారణం మాత్రం వేరే ఉందని ఆయన అనుచరులు ప్రచారం చేస్తున్నారు. నాలుగు పదుల రాజకీయ అనుభవం కలిగిన Dharmana ఒక కొత్త నేత సర్పంచ్ నుంచి నేరుగా ఎమ్మెల్యేగా పోటీ చేసిన గోండు శంకర్ చేతిలో ఓటమి పాలు కావడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారట. అందుకే రాజకీయాలకు ఓ నమస్కారం పెట్టబోతున్నారట. నిజానికి Dharmana మంచి వాగ్దాటి ఉన్న నాయకుడు. రాజకీయపరమైన విమర్శలు తప్పించి ఏనాడు ఎవ్వర్నీ వ్యక్తిగతంగా విమర్శించరన్న పేరుంది. తాను చేసే ఆ విమర్శల్లోనూ సహేతుకత ఉంటుందని ప్రత్యర్థులు కూడా చెప్పుకుంటుంటారు. Dharmana ప్రసాదరావు మాట్లాడితే ఎక్కువగా సబ్జెక్టే కనిపిస్తుంది. అసెంబ్లీలో అప్పట్లో మూడు రాజధానుల ఆవశ్యకత గురించి, అధికార వికేంద్రీకరణ గురించి చెబుతూ అమరావతి ఏ విధంగా అందరి రాజధానిగా ఉండలేదో చేసిన సుదీర్ఘమైన ప్రసంగం అందరినీ ఆకట్టుకుంది. ఆయన మాట్లాడితే ఎలా ఉంటుందంటే విపక్షమైనా పాలకపక్షమైనా ఆయన ప్రసంగాన్ని ఆసక్తిగా వింటారు. మొత్తం ఏపీ సొమ్ముని అంతా తెచ్చి ఒకే చోట కుప్పపోస్తే వెనకబడిన ఉత్తరాంధ్ర రాయలసీమల సంగతేంటని ఆయన అప్పట్లోనే ప్రశ్నించి అందరి దృష్టిని ఆకర్షించారు. Dharmana కు మొదటి విడతలో Jagan మంత్రిగా ఛాన్స్ ఇవ్వకపోయినా రెండో విడతలో రెవెన్యూ మంత్రిగా అవకాశం ఇచ్చారు. ఆయన రెండేళ్ల పాటు ఆ శాఖకు మంత్రిగా ఉన్నారు. సొంత పార్టీలో ఉన్నా ఆయన తప్పు జరిగితే ఒప్పుకునేవారు కాదు. ఆయన శ్రీకాకుళంలోనూ భూ కబ్జాలకు కొంతమంది పాల్పడుతున్నారు అని తమ ప్రభుత్వం ఉండగానే విమర్శలు చేసి సంచలనం రేపారు. ఇక మంత్రిగా తాను ఎన్నోసార్లు పనిచేశానని, ఈసారి పోటీ చేయనని, రాజకీయాలకు దూరంగా ఉంటానని Dharmana రెండు వేల ఇరవై నాలుగుకి ముందే చెప్పారు. ఎన్నికల వేళ కూడా ఆయన తనను Jagan ఒత్తిడి చేసే పోటీ చేయమని కోరుతున్నారని, తాను బలవంతంగానే పోటీ చేస్తున్నట్లుగా చెప్పుకొచ్చారు. ఈసారి గెలవడానికి ఆయన చాలా కష్టపడ్డారు. కానీ టీడీపీ కూటమి ప్రభంజనంలో ఓటమి పాలయ్యారు. దీంతో గత రెండు మూడు నెలలుగా మౌనంగా ఉంటూ వచ్చిన Dharmana ఇప్పుడు కఠినమైన నిర్ణయం దిశగా అడుగులు వేస్తున్నారు అని ఆయన అనుచరులు చెప్పుకుంటున్నారు.
గోండు శంకర్ చేతిలో ఓడిపోవడాన్ని జీర్ణించుకోలేకపోతున్న Dharmana తన ఓటమి కూడా దారుణంగా ఉందని చాలాసార్లు చాలా సందర్భాల్లో తన అనుచరులతో చెప్పుకున్నారట. జిల్లాలోనే అత్యధిక మెజార్టీగా శ్రీకాకుళం నుంచి గోండు శంకర్ విజయం నమోదవడాన్ని కూడా ఆయన డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారట. యాభై రెండు వేల పైచిలుకు మెజార్టీతో శంకర్ గెలవడాన్ని తట్టుకోలేకే రాజకీయాలకు నమస్కారం పెడుతున్నారని జిల్లాలో ఓ పెద్ద ప్రచారమే జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇక రాజకీయాల్లో ఉండడమే దండగా అని Dharmana దాదాపుగా ఓ నిర్ణయానికి వచ్చారని సమాచారం. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కొన్ని సామాజిక వర్గాలకు వారు కోరిన విధంగా పనిచేసి డిమాండ్లు నెరవేర్చినా ఎన్నికల వేళ అంతా పూర్తిగా హ్యాండిచ్చారన్న బాధ కూడా ఆయనలో ఉందని తెలుస్తోంది. పార్టీ ఓడిన తర్వాత Jagan నిర్వహించిన సమీక్షకు తాడేపల్లి నుంచి వచ్చిన తర్వాత Dharmana ఫుల్ సైలెంట్ అయ్యారు. వయసురీత్యా ధర్మానకు సుమారు డెబ్బై ఏళ్లు దాటాయి. ఇదే సమయంలో సోదరుడు Dharmana కృష్ణదాస్ కూడా అదే వయస్సుకు కాస్త అటు ఇటుగా ఉన్నారు. ఒకవేళ అన్నదమ్ములిద్దరూ తప్పుకున్నా వైసీపీకి జరిగే నష్టం పెద్దగా ఉండదన్న టాక్ కూడా ఉంది. ఎందుకంటే తండ్రులు ఎన్నికల రాజకీయాల నుంచి తప్పుకున్నా వచ్చే ఎన్నికల్లో కొడుకుల గెలుపుకు కృషి చేస్తారన్న సందేహం లేదని వైసీపీ క్యాడర్ మాట్లాడుకుంటుంది. ఏమైనా ఒక శుభముహూర్తాన తన రాజకీయ జీవితానికి ముగింపు పలుకుతూ Dharmana కీలక సంచలన ప్రకటన చేసే అవకాశం ఉందని టాక్. మరి ఆయన నిర్ణయం ఏంటో, రాజకీయాల నుంచి ఎందుకు తప్పుకుంటున్నానని చెబుతారో వేచి చూడాలి.